ఇప్పుడు కేవలం సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ నైన్ కే అప్ టు టెన్ కేజీస్ వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి ట్రిపుల్ ఆర్ కు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం వీలైనంత త్వరగా పూర్తి చేయాలని నిర్ణయించింది దీనిపై సీఎం రేవంత్ రెడ్డి ప్రణాళిక ఎలా ఉందో ఒకసారి చూద్దాం ట్రిపుల్ ఆర్ పై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది త్వరగా నిర్మాణం పనులు మొదలు పెట్టించాలన్న లక్ష్యంతో ముందుకెడుతున్నట్లు సమాచారం రాబోయే మూడు నెలల్లో భూసేకరణను పూర్తి చేయాలని సీఎం అధికారులను ఆదేశించారు ఈ మధ్య జరిగిన సమీక్షా సమావేశంలో రింగ్ రోడ్పై చర్చ జరిగినట్లు తెలుస్తోంది ప్రాజెక్టుకు అవసరమైన భూసేకరణను మూడు నెలల్లో పూర్తి చేయాలని సూచించారు అడ్డంకులన్నీ అధిగమించి అందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని ఆదేశించారు హైదరాబాద్లోని ఔటర్ రింగ్ రోడ్ అవతల నిర్మించి తలపెట్టిన రీజనల్ రింగ్ రోడ్ భూసేకరణ ప్రక్రియ కొంతకాలంగా పెండింగ్ లో పడింది గత తొమ్మిది నెలలుగా ప్రాజెక్ట్ భూసేకరణలో ఎలాంటి పురోగతి లేదు నేషనల్ హైవే అథారిటీతో తలెత్తిన చిక్కుముడులు పరిష్కరించే ప్రయత్నం జరగలేదు దీంతో ప్రాజెక్ట్ ఆగిపోయింది ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రీజనల్ రింగ్ రోడ్డుపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి పెట్టారు మూడు నెలల్లో భూసేకరణను పూర్తి చేయడమే కాకుండా ఇదే వ్యవధిలో పనులకు టెండర్లు కూడా పిలవాలని నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది ఈ ప్రాజెక్టుకు అవసరమైన భూసేకరణకు తెలంగాణ ప్రభుత్వం సగం వాటా నిధులు భరించాల్సి ఉంటుంది మొత్తానికి ఇదే ఊపు కంటిన్యూ అయితే త్వరలోనే ట్రిపుల్ ఆర్కు భునాదిరాయి పడనుంది